Tally Lokesh YouTube channel alias Lokesh Infotech Institution. So guys, Tally Prime 6.1 plus Advanced Excel plus Internet Concepts సంబంధించిన ఆన్లైన్ న్యూ బ్యాచ్ మనకి July 5వ తారీఖు నుంచి evening 7 PM to 8 PM online new batch అనేది స్టార్ట్ అవడం జరుగుతుంది. ఎవరైతే ఏపీఆర్ తెలంగాణలో ఉన్నారో, మీ ఓన్ బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేసుకోవాలనుకున్నా, మీరు మీ బిజినెస్ అకౌంట్స్ మెయింటైన్ చేస్తూ, లేదంటే ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు ఈజీగా ఇంటర్వ్యూస్ క్రాక్ చేయాలన్నా, స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, హౌస్ వైఫ్స్ అయినా పర్లేదు, మీరు సబ్జెక్ట్ని ఫుల్ ఫ్లెడ్జ్ నాలెడ్జ్తో, రియల్ టైమ్ సినారియోస్తో, కేస్ స్టడీస్తో మీకు సబ్జెక్ట్ కావాలి అనుకుంటే మీరు ఈ యొక్క లైవ్ సెషన్స్లో మీరు కోర్స్ అనేది జాయిన్ అవ్వచ్చు. సో గాయ్స్, ఇక్కడ మనకి బేసిక్ లెవెల్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మనకు కోర్స్ ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మీరు గమనించినట్లయితే లైక్ కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా ఎవరైనా పర్వాలేదు, each and everything basic level నుంచి మీకు క్లియర్గా సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనకి 2 మాడ్యూల్స్ ఉంటాయి. ఒకటి 6000 మాడ్యూల్ ఉంటుంది, మరొకటి మనకి 10,000 మాడ్యూల్ ఉంటుంది. సో 10,000 మాడ్యూల్లో మీకు నేను ప్రొవైడ్ చేసే ఫెసిలిటీస్ ఏంటంటే 1 month Tally original license provide చేయడం జరుగుతుంది. Global certification direct Tally education నుంచే మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. తర్వాత ఇంటర్న్షిప్ సర్టిఫికేషన్ కూడా క్లియర్గా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Life time learning access direct Tally company నుంచే మీకు మెయిల్ ఐడికి రావడం జరుగుతుంది. ఆ యొక్క పోర్టల్లో ఆన్లైన్ అసెస్మెంట్స్ ఉంటాయి, ఈ కంటెంట్ ఉంటాయి, 600 interview questions and answers ఉంటాయి. ఇండియా వైజ్గా ఎక్కడ జాబ్స్ ఉన్నా కూడా ఆ పోర్టల్లో జస్ట్ మీరు రెజ్యూమ్ అప్లోడ్ చేసుకుంటే చాలు, ఆ ఫెసిలిటీ కూడా దాంట్లో మీకు క్లియర్గా ఉంటాయి. ఇక్కడ Tally Lokesh YouTube channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ ఎవరైతే ఉంటారో, మీకు ఫుల్ ఫ్లెడ్జ్ నాలెడ్జ్ కావాలనుకుంటే, ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఇంటర్వ్యూస్ ఈజీగా క్రాక్ చేయాలనుకుంటే, basic to expert level proper learning, proper way, proper knowledge, proper guidance, proper trainer, proper institution అనేది సెలెక్షన్ చేసుకోవడం చాలా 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 అవసరం. మీకు ఆఫ్లైన్ కావాలన్నా ఆన్లైన్ కావాలన్నా వన్ అండ్ ఓన్లీ టాలీకి సంబంధించి ఒక student methodology, student ideology, student capability ఏ విధంగా ఉంటుంది, వాళ్ళ స్టాండర్డ్స్ అని తెలుసుకొని ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చిన్న పిల్లలకు చెప్పినట్టుగా సబ్జెక్ట్ అనేది మనం చెప్తూ యూట్యూబ్లో కూడా మీరు వీడియో చూస్తూ ఉంటారు.
సో ఇప్పుడు యూట్యూబ్లో నేర్చుకుంటున్న వాళ్ళు ఒకటే మేము చెప్పగలుగుతాం, ఇక్కడ అకౌంట్స్ అనేది ప్రాపర్గా నేర్చుకుంటే ఒక మహా అంటే మనకు టాలీలో ఒక 60 టాపిక్స్ ఉంటాయా, ఆ 60 టాపిక్స్ అనేది షోరూంలో అకౌంట్స్ ఎలా మెయింటైన్ చేయాలి, జ్యువెలరీ బంగారు అకౌంట్స్ ఎలా మెయింటైన్ చేయాలి, సో తర్వాత మెడికల్ అకౌంట్స్ ఎలా మెయింటైన్ చేయాలి, కన్స్ట్రక్షన్ అకౌంట్స్ ఎలా మెయింటైన్ చేయాలి, ఫోటోగ్రఫీ అకౌంట్స్ ఎలా మెయింటైన్ చేయాలి, తర్వాత జిఎస్టీ రిటర్న్ ఫైలింగ్ ఎలా చేయాలి, తర్వాత ఈవే బిల్ అంటే ఏంటి, ఈ ఇన్వాయిస్ ఎప్పుడు జనరేట్ చేస్తారు, టీడీఎస్ అంటే ఏంటి, టీసీఎస్ అంటే ఏంటి, పేరోల్ మేనేజ్మెంట్ ఎలా చేయాలి ఎంప్లాయీస్కి, బ్యాంక్ స్టేట్మెంట్స్ ఏ విధంగా మనం అప్లోడ్ చేస్తాము, సో తర్వాత కాస్ట్ సెంటర్స్ ఎప్పుడు ఉపయోగిస్తాం, ఫారిన్ కరెన్సీ ట్రాన్సాక్షన్స్ ఎలా సిచ్యువేషన్స్లో యూజ్ చేస్తాం, డెబిట్ నోట్ ఎప్పుడు రైజ్ చేస్తాం, క్రెడిట్ నోట్ ఎప్పుడు రైజ్ చేస్తాం, cess, additional cess, cash discount, trade discount, మనకి ఫారిన్ కరెన్సీ, ఇలా చెప్పుకున్నట్లయితే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతిదీ కూడా మనము మెయింటెనెన్స్ ఎలా చేయాలి tally prime 6.1లో. Tally Lokesh యూట్యూబ్ ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేటెడ్ నాలెడ్జ్ మీకు సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. 10,000 ప్యాకేజ్లో మీకు ఈ ఫెసిలిటీస్ అన్నీ వస్తాయి. Tally 1 month original license, Tally global certification, so internship certification, online assessments, e content, job portal, life time learning access, 600 interview questions and answers, best resume preparation, advanced Excel, internet concepts. 45 days course duration ఉంటుంది. Daily 40 to 1 hour time ఉంటుంది క్లాస్ టైమింగ్స్. ఈవినింగ్ మనకి 7 PM to 8 PM. July 5వ తారీఖు నుంచి న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఓకే, సో తర్వాత 6,000 ప్యాకేజీకి వచ్చినట్లయితే టాలీ ఐఎస్ఓ సర్టిఫికేషన్ ఉంటుంది, Tally soft copy materials ఉంటాయి. సో ఓన్లీ tally prime 6.1 సంబంధించిన నాలెడ్జ్ మాత్రమే మీకు 6,000 ప్యాకేజ్లో ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీకు లైక్ అడ్వాన్స్డ్ ఎక్సెల్ కాన్సెప్ట్స్ రావు, ఇంటర్నెట్ కాన్సెప్ట్స్ 6,000 ప్యాకేజ్లో రావు. సో తర్వాత లైవ్ రికార్డింగ్ వీడియోస్ ప్రొవైడ్ చేస్తాం, బెస్ట్ రెజ్యూమ్ ప్రిపరేషన్ ప్రొవైడ్ చేస్తాం, జాబ్ అసిస్టెన్సీ అనేది ప్రొవైడ్ చేస్తాం. ఇవి 6,000 ప్యాకేజ్లో ఉండే ఫెసిలిటీస్. మీ ఫైనాన్స్ స్టేట్మెంట్స్ బట్టి మీరు 5,000 లైక్ 6,000 ప్యాకేజీలో జాయిన్ అవుతారా, 10,000 ప్యాకేజీలో జాయిన్ అవుతారా, అది మీ చాయిస్, అది మీ ఇష్టం. లేదు మనకు మెటీరియల్స్ కావాలి అనుకుంటే అమెజాన్లో 1,500 మెటీరియల్స్, ప్రాక్టికల్ మెటీరియల్స్ మీరు పర్చేజ్ చేసుకోండి. వాటి ద్వారా యూట్యూబ్లో చూసి నేర్చుకోండి. ఇది కూడా థర్డ్ ఫెసిలిటీస్ కూడా మీకు ఇస్తున్నాను. ఎయిదర్ మీ దగ్గర డబ్బులు ఉందా, One time payment, life time learning access, global certification కావాలి, సబ్జెక్ట్ నాకు డెప్త్గా కావాలి, పూర్తిగా ఒక్కసారి 45 డేస్ నా జీవితంలో కాదనుకుంటే Tally Prime, advance Excel, internet concepts ఇవన్నీ కూడా నేను చాలా డెప్త్గా నేర్చుకుంటాను అని మీకు ఫీలింగ్ అనిపించినట్లయితే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఓకే, లేదు నాకు 6000 ప్యాకేజ్ చాలు, నాకు సబ్జెక్టు tally prime పూర్తి సబ్జెక్ట్ చాలు, నాకు ఆల్రెడీ సగం సబ్జెక్ట్ వచ్చు, బట్ టాలీ గురించి ఇంకా కొంచెం డెప్త్ కావాలి, నాకు 6000 ప్యాకేజ్ చాలు అనుకుంటే 6000 ప్యాకేజ్లో జాయిన్ అవ్వండి. లేదు నాకు ఇంకా ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది అంటే జస్ట్ 1500కి మెటీరియల్స్ అమెజాన్లో ఆర్డర్ పెట్టుకోండి. ఆ మెటీరియల్స్ మీకు హార్డ్ కాపీ మెటీరియల్స్ మీకు రీచ్ అవుతాయి. ఆ మెటీరియల్స్ ద్వారా మీరు నేర్చుకుంటారో నేర్చుకోండి. ఆ ఫెసిలిటీ కూడా నేను ఇస్తున్నాను. ఓకే, సో ఇక్కడ ప్రాపర్ లెర్నింగ్ అనేది చాలా important. Proper knowledge, proper guidance, proper trainer. AP or Telangana Tally certified trainer, one and only one trainer. Okay, remaining వాళ్ళు అంతా కూడా మన ఛానల్లో ఉన్న డేటాని కాపీ పేస్ట్ చేసుకొని మెటీరియల్స్ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు, వాళ్ళ ఇన్స్టిట్యూషన్లో చెప్పుకుంటూ ఉంటారు. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎలాంటి ప్రాబ్లం లేకుండా రియల్ టైమ్ సినారియోస్తో, కేస్ స్టడీస్తో, ఇంటర్వ్యూస్లో ఎలా అడుగుతారు, ఎలా సమాధానం చెప్పాలి, ఏ విధంగా ఉంటాయి అనేది కూడా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇది మీకు Lokesh Infotech institution Tally star associate partner plus training partner. We are providing quality training for the students like AP or Telangana. So ఇప్పటికే మన ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి సబ్స్క్రైబర్స్ తెలుసు మన యొక్క క్వాలిటీ ట్రైనింగ్ ఏ విధంగా ఉంటుందనేసి. వాడు నాన్ కామర్స్ అయినా పర్వాలేదు, సింపుల్గా ఈజీగా అర్థమయ్యే విధంగా చిన్న పిల్లలకు చెప్పినట్టుగా క్యాపిటల్ ఏంటి, డ్రాయింగ్స్ ఏంటి, పర్చేజ్ ఏంటి, సేల్స్ ఏంటి, అవన్నీ కూడా చాలా నెమ్మదిగా నిదానంగా మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ జరుగుతుంది, చెప్పడం జరుగుతుంది స్టూడెంట్స్. అది మీరు గమనిస్తూ ఉంటారు. ఓకే, కాబట్టి మీరు లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వాలనుకున్నా, మీ బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేసుకోవాలనుకున్నా, ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీకు తెలుసుకోవాలనుకున్నా మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఓకే, సో అది మొబైల్ నెంబర్ 6302514887, 6302514887, 6302514887. ఇది నా మొబైల్ నెంబర్. వాట్సాప్లో హాయ్ పెట్టండి, కోర్సు డీటెయిల్స్ పంపిస్తాను. అవి చూసి మీకు ఓకే అనిపించినట్లయితే మీరు ఏ ప్యాకేజ్ కావాలంటే ఆ ప్యాకేజీలో జాయిన్ అవ్వచ్చు. 6000 ప్యాకేజ్ సింగిల్ ఇన్స్టాల్మెంట్ ఉంటుంది. 10,000 ప్యాకేజ్ 2 ఇన్స్టాల్మెంట్స్లో పే చేయొచ్చు. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ 6000 ఉంటుంది, రిమైనింగ్ 10 డేస్ తర్వాత సెకండ్ ఇన్స్టాల్మెంట్ కూడా పే చేసుకోవచ్చు. ఆ ఫెసిలిటీ కూడా నేను మీకు ఇస్తున్నాను. సో కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే లైవ్ సెషన్స్లో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే, one time payment, life time learning access మీకు కావాలనుకుంటే, గ్లోబల్ సర్టిఫికేషన్ కావాలనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు.
సో యూట్యూబ్లో ఎలా పడితే అలా నేర్చుకుంటారండి, కానీ ఒక సీక్వెన్స్ ఉండదు, ప్రాపర్ నాలెడ్జ్ ఉండదు. అది కాదు కదా, మనకేంటంటే సింపుల్గా ఒక సబ్జెక్ట్ని ఎంత ఈజీగా మనం అర్థం చేసుకోవచ్చు, ఈజీగా మనం ఇంటర్వ్యూస్లో ఎలా క్రాక్ చేయొచ్చు అనేది కూడా ప్రతిదీ కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది క్లియర్గా. అది కూడా మీరు గమనించాలి. ఓకేనా? So thank you, thank you very much. Me Tally Lokesh. మీకు మరిన్ని డీటెయిల్స్ కావాలంటే నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదా నాకు కాల్ చేయండి, డీటెయిల్స్ పంపిస్తాను. మీకు అక్కడికి డౌట్స్ ఉంటే కూడా కాల్ కూడా చేయండి, నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? Thank you, thank you very much. Me Tally Lokesh. Bye.